హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు ఆయిల్ ఇండియా నోటిఫికేషన్ రావడం జరిగింది. పరీక్ష, ఇంటర్వ్యూ రెండు ఉంటాయి. 11/3/2024 వరకు అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ ఆయిల్ ఇండియా నోటిఫికేషన్కి సంబంధించి వచ్చిన వివరాలు, అంటే ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎవరు అప్లై చేయొచ్చు, క్వాలిఫికేషన్ ఏంటి, ఈ వివరాలు క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామంది మన వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేస్తేనే చాలామందికి వీడియో రీచ్ అవుతుంది. ఇప్పుడు మన పూర్తి వివరాలు కనుక గమనించుకున్నట్లయితే ఇక్కడ ఆయిల్ ఇండియాలో అవకాశాలు: మహారత్న కేటగిరీకి చెందిన 15 సూపరింటెండెంట్ పోస్టుల భర్తీకి ఈ యొక్క దరఖాస్తులు కోరుతుంది. అభ్యర్థుల ఎంపిక ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. అంటే రాత పరీక్ష ఉంటుంది, ఇంటర్వ్యూ, వైద్య పరీక్ష, ఈ మూడింటి ద్వారా అభ్యర్థులను ఎంపిక చేస్తాము. అంటే ఈ పోస్టులో దరఖాస్తు చేయాలంటే మినిమం 60% మార్కులతో ఇంజనీరింగ్ కానీ డిగ్రీ కానీ పాస్ అవడంతో పాటు 4 ఏళ్ళ అనుభవం ఉండాలి. పెట్రోలియం ఇంజనీరింగ్ టెక్నాలజీ పీజీ 60% మార్కులు పాస్ అయ్యి 2 ఏళ్ళ అనుభవం ఉండాలి. IWC rotary drilling well control లెవెల్లో లేదా 4 లేదా IPDC rotary drilling well control supervisor level certificate ఉండాలి అని చెప్పేసి చెప్తున్నారు. సో మనకి ఇక్కడ ఈ పోస్టులకు అప్లై చేసేటప్పుడు ఈ క్వాలిఫికేషన్స్ ఉండాలి. అదేవిధంగా మనకి ఓయోల ఉద్యోగులకు గరిష్ట వయసు లేదు. ఇంకొకటి మనకి దరఖాస్తుకి జనరల్ అభ్యర్థులకి 500 రూపాయలు, ఎస్సీ వీళ్ళకి ఫీజు లేదు కాబట్టి ఈజీగా అప్లై చేసుకోవచ్చు. సో ఎంపిక అభ్యర్థులకి ఫేజ్ 1లో జరిగే కంప్యూటర్ ఆధారిత పరీక్ష, ఫేజ్ 2లో జరిగే పర్సనల్ ఇంటర్వ్యూ ఆధారంగా ఎంపిక చేస్తారు. మొత్తం సిబిటికి 80% మార్కులు, ఇంటర్వ్యూకి 15% వెయిటేజ్ ఉంటుంది. సో జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్లకి 50% రావాలి, మిగతా వాళ్ళకి 40% సరిపోతుంది. సో 11/3/2024న మనకి దరఖాస్తులకి చివరి తేదీ. సో మనకి ఈ సిబిటి వ్యవధి 90 నిమిషాలు. దీంట్లో అర్హత సాధించిన వారిని 1:5 మాత్రమే నిష్పత్తిలో ఫేజ్ 2కి అర్హత చేస్తారు. తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది. అక్కడి నుంచి మళ్ళీ ఫైనల్గా 1:1 అట్లా తీసుకొని డైరెక్ట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి జాబ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఓవరాల్గా మీరు ఆన్లైన్లో ప్రస్తుతం వినియోగిస్తున్న ఈమెయిల్ ఐడి, మొబైల్ నెంబర్లు మాత్రమే రాయాలి. ఏడాది పాటు వీటిని మార్చకూడదు. సిబిటి ఇంటర్వ్యూలకు సంబంధించిన తాజా సమాచారాన్ని అభ్యర్థులకి వీటి ద్వారా తెలియజేస్తారు కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి. విద్యార్థుల అనుభవానికి సంబంధించిన ఒరిజినల్ సర్టిఫికేట్లు ఇంటర్వ్యూ సమయంలో పరిశీలిస్తారు. ప్రభుత్వ సంస్థల్లో పనిచేసే ఉద్యోగులకి ఇంటర్వ్యూ సమయంలో నో ఆబ్జెక్షన్ సర్టిఫికేట్ను సమర్పించాలి. అదేవిధంగా సిబిటికి ఎంపికైన అభ్యర్థులకి ఈమెయిల్ ద్వారా అడ్మిట్ కార్డును పంపిస్తారు, పోస్టులో పంపరు. ఇంటర్వ్యూకి హాజరయ్యే అభ్యర్థులకి ఏసీ టు టైర్ రైలు ప్రయాణ ఛార్జీలను చెల్లిస్తారు. సో ఇది మొత్తానికైతే మన ఛానల్లో మంచి వివరాలు తెలియజేయడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ప్రతి ఒక్కరు అప్లై చేయండి. Thank you for watching. Have a nice day.